ఆ బిల్డర్స్ ఉన్నారో లేకపోతే ఎవరైతే ఆ ప్రభుత్వాన్ని రియల్ ఎస్టేట్ ఉన్నారో వాళ్ళు ఎవరైతే కూల్చారనుకున్నారో మరి కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మరి డీటెయిల్స్ ఉండి ఉంటాయి. మరి ఆయనకు నార్కో ఎనాలిసిస్ చేసో లేకపోతే లై డిటెక్టర్ పెట్టో ఏదైనా సరే ఇలా కొత్త ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా ఈ స్టేట్మెంట్ ఇవ్వగలిగిండో ఇలా చెప్పాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఇది ఆషామాషిక వ్యవహారంగా మేము చూస్తలేం. ఎందుకంటే ఈ 9 సంవత్సరాల కేసీఆర్ పరిపాలన వద్దనుకొని ప్రజలు తెచ్చిన ప్రభుత్వాన్ని కూల్చాలనుకున్న దద్దమ్మల్లారా మీరు జాగ్రత్తగా ఉండండి చెప్తున్నా. ఇది ప్రజలు కోరుకున్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఒక సామాన్యుని ముఖ్యమంత్రి చేసిన ఎన్నిక. మీరు వేల కోట్లు వెచ్చించి ఇలా మీరు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ప్రజలు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకొని, తెలంగాణను నమ్ముకొని, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ అధికారం ఇస్తే ఇవాళ బీజేపీ సహకారంతో కొన్నిసార్లు ప్రయత్నం చేస్తారు, కార్పొరేట్ల సహకారంతో కొన్నిసార్లు చేస్తారు. ఎప్పటికీ కూల్చాలనే ఎత్తుగడ మీకు ఉంది అంటేనే ఇది ఆషామాషి వ్యవహారంగా మేమందరం చూడాల్సిన సందర్భం కాదు.